హలో నమస్తే, నేను journalist ynr. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఇటీవల చేస్తున్న పర్యటనలు తీవ్రమైన రాజకీయ ప్రకంపనలు తెస్తున్నాయి. ఏంటి రాజకీయ ప్రకంపనలు అంటే, ఒక్కరోజు జగన్మోహన్ రెడ్డి జనం దగ్గరికి వెళ్ళేస్తే ఆ తర్వాత వారం రోజుల పాటు దానికి సంబంధించిన చర్చే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తున్నాం. నిజానికి గతంలో ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూడా విస్తృతంగా ప్రజల్లో తిరిగారు, పర్యటనలు చేశారు, సభలు పెట్టారు, రకరకాల కార్యక్రమాలు నిర్వహించారు. కానీ అప్పుడెప్పుడు లేని చర్చ జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రస్తుతం కనపడుతోంది. కారణం మరీ విచిత్రంగా ఉంది, ఇప్పటివరకు మనం ఎక్కడా చూడని కారణం అది. జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళిన సందర్భంగా జనాలు చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు, కలిసేందుకు అక్కడికి వస్తున్న సందర్భంగా అంతమందిని జనాల్ని ఎలా తెస్తున్నారు, అంతమంది జనాలు ఎందుకు ఉపయోగిస్తున్నారు అంటూ ప్రభుత్వం ఆ పార్టీ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తూ రావడం చూస్తున్నాం. సో జనరల్గా ప్రతిపక్ష నేత ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలకు సంబంధించో, ఆయన తీసుకున్న ఎజెండాకు సంబంధించో, పర్టికులర్ రైతుల కోసం పోయారంటే రైతులకు మీరేం చేశారు, మీరేం చేశారు అని మాట్లాడేటువంటి చూస్తూ ఉంటాం. కానీ ఆయన పర్యటనకు వస్తున్న జనానికి సంబంధించిన చర్చ జరుగుతోంది ఇప్పుడు. ఈ మధ్య వరుసగా జరిగిన అర డజన్కు పైగా జగన్మోహన్ రెడ్డి పర్యటనల్లో, మెజారిటీ పర్యటనలో భారీగా జనం రావడం అనే దానిపైన చర్చ ఉంది. జనం వచ్చారని వైసీపీ అంటే, జనం రాలేదని టీడీపీ అనడం ఓ చర్చ. అది కూడా కాదు, జనం వచ్చారని వైసీపీ అంటోంది, జనాన్ని తెచ్చారని టీడీపీ అంటోంది. ఎందుకు తెచ్చారని ప్రశ్నిస్తోంది. జనం రాలేదని మాట తెలుగుదేశం పార్టీ మాట్లాడలేదు, ఎక్సెప్ట్ నెల్లూరు పర్యటన తప్ప. సో ఈ నేపథ్యంలో జనం అక్కడికి వస్తున్న సందర్భంగా జనం ముఖ్యమంత్రి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ పైకి రావడం, ఆల్మోస్ట్ ఆయన చుట్టుముట్టి ఆయన వెహికల్ని కూడా కదిలించలేని స్థాయిలో అక్కడ జనాలు గ్యాదర్ అయి ఉండడం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఈ సందర్భంగానే సింగయ్య అనే ఒక కార్యకర్త అక్కడ ఆ వెహికల్ కింద పడి ఆ తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం కూడా చూసాం. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒక ఆందోళన మొదలైంది, జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ పరిస్థితి ఏంటి అని. జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో ప్రభుత్వం విఫలం చెందుతుంది అని కొంతమంది మాట్లాడితే, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి భద్రతను తగ్గించేస్తోంది, జగన్మోహన్ రెడ్డికి భద్రత లేకుండా చేస్తోంది అనే ప్రచారాన్ని కూడా కొంతమంది వైసీపీకి సంబంధించిన నేతలు చేస్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి భద్రతనివ్వకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి భద్రత లేదనే భయంతోటైనా జనం దగ్గరికి వెళ్లకుండా ఉంటారు అనేది టీడీపీ ఎజెండా అని వైసీపీ నేతలు చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వరుసగా తమ పార్టీకి సంబంధించిన నేతలు జైల్లో ఉన్న సందర్భంగా వాళ్ళని పరామర్శించే కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఇటీవల రైతులకు సంబంధించి పొగాకు రైతులు, మిర్చి రైతులు, మామిడి రైతులు వాళ్ళకి సంబంధించిన సమస్యలపైన కూడా ప్రజల దగ్గరికి వెళ్ళడం చూసాం. సో ఇప్పుడు ప్రభుత్వం సరైన సెక్యూరిటీ కల్పించట్లేదు అంటూ వైసీపీ నేతలు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు ప్రభుత్వం సరైన భద్రతని కల్పిస్తున్నామని చెప్పింది.
ఆయన ఒక ఎమ్మెల్యే మాత్రమే, ఆయనకి అంతకంటే ఏం భద్రత కావాలి? ప్రధానమంత్రి భద్రత కావాలా? ముఖ్యమంత్రి భద్రత కావాలా? ఆయన ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటున్నారా? ఇటువంటి విమర్శలు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చూస్తున్నాం. సో ఓవరాల్గా ఆయన పర్యటనలన్నీ చూస్తున్నప్పుడు ఆయన పర్యటనలో జనం రావడం, జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టడం, ఆ పర్యటనకు సంబంధించిన భద్రతా వ్యవహారాలు బయట నుంచి చూస్తున్న వాళ్ళకు కూడా కాస్త అలార్మింగ్గానే కనపడుతున్నాయి. ఏదో తేడా కొడుతోంది అంటే వైసీపీకి సంబంధించిన నేతలు ఆందోళన పడడం కూడా చూస్తున్నాం. జనరల్ పబ్లిక్లో వెళ్ళినప్పుడు ఒక్కసారిగా వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, ఎవరైనా ఏమైనా చేస్తే కంట్రోల్ చేసే పరిస్థితి కూడా లేకుండా పోతుంది, ఇలాంటి ఆందోళన కూడా చూస్తాం. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కోసం సొంత సైన్యాన్ని, సొంత సెక్యూరిటీని, ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం ఉంది. ఇకపైన ఆయన ప్రజల్లోకి వెళ్ళిన సందర్భంగా, పర్యటనలు చేస్తున్న సందర్భంగా 40 మంది ప్రైవేట్ సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టి ఉండబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ పైన ఆందోళన చెందుతున్న వైసీపీ నేతలు ఆయనకు ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవాలని నిర్ణయించారు. ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని జనం ఎవరు ఆయన మీద పడకుండా ఆయనకు సెక్యూరిటీ కల్పించేలా, ఆయనకు భద్రత కల్పించేలా తమకు తామే ఏర్పాటు చేసుకుంటున్నాం, తమకు తామే సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో ఇక జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళినప్పుడు ఆయన భద్రత బాధ్యత ప్రభుత్వం చేయలేదు అని వైసీపీ నమ్ముతోంది. ప్రభుత్వం భద్రత కల్పించడాన్ని ఇంటెన్షనల్గానే పక్కన పెడుతోందని వైసీపీ నమ్ముతోంది. కాబట్టి సొంత సైన్యాన్ని, సొంత సెక్యూరిటీని ఏర్పాటు చేసుకునే పనుల్లో బిజీగా ఉంది. ఇకపైన జగన్మోహన్ రెడ్డి చేసే పర్యటనలన్నీ కూడా ఈ ప్రైవేట్ సెక్యూరిటీ కనుసనల్లో, ప్రైవేట్ సెక్యూరిటీ ఆధ్వర్యంలోనే ఆయన పర్యటనలన్నీ కూడా కొనసాగబోతున్నాయి.